హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మన ఛానల్కి అయితే లైక్స్ కూడా ఇవ్వండి. ఇక నా డైలీ రొటీన్ బ్లాగ్ అన్నమాట అండి. ఇంకా చిన్నమేరం అయితే వచ్చానన్నమాట. వచ్చాక ఎదరు మొక్కలు అయితే బాగాలేదన్నమాట అండి. వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఫుల్గా అయితే పోసేసాను అనమాట నీళ్ళు అయితేనే. ఇక శీతాకాలమైన వెలవెలబోయినట్టు అయిపోయినాయి అన్నమాట అండి మొక్కలు అయితే. ఇక ఇలా వాటరింగ్ అయితే చేసేసాను అన్నమాట. ఇక అందరూ అయితే ఎలా ఉన్నారండి? హెల్త్ అయితే కొంచెం అయితే పర్లేదన్నమాట. ఇక ఇంట్లో మనుషులు లేకపోతే ఎంతకంతే కదండి. ఇక మార్నింగ్ అయితే వచ్చాక ఇలా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట అండి. ఈసారి అయితే మల్టీగ్రెయిన్స్ చపాతీ పిండి అయితే తెప్పించాను అనమాట. బాగానే ఉన్నాయండి చపాతీ టేస్ట్ అయితే. అంటే ఫస్ట్ టైం అన్నమాట యూజ్ చేయడం మల్టీగ్రెయిన్స్ గోధుమ పిండి అయితే. ఇంకా కొంచెం ఆయిల్ వేసి అయితే కాలుస్తాను అన్నమాట అండి చపాతీ. మామూలుగా ఆయిల్ లేకుండా అయితే కాల్చను అన్నమాట. ఇక వచ్చిన రోజు నైట్ ప్రిపేర్ చేసిన దొండకాయ ఫ్రై అయితే ఉందన్నమాట అండి. అదైతే వేసుకొని ఇలా టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఇక సూర్యోదయం అన్నమాట అండి. ఇక నా పనుల్లో అయితే బిజీ అయిపోయాను అన్నమాట.
ఇక ఇంటికి వచ్చాక ఇక ఏవో పనులు ఉంటాయి కదండి. ఇక అలా పని మీదే కాకుండా కొంచెం హెల్త్కి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట ఈసారి అయితేని. ఇక బట్టలు కూడా ఇలా వాష్ చేసేసుకున్నాను అనమాట అండి. బట్టలు వాష్ చేసేసాక అంటే కొంచెం శీతాకాలం కదండి, మబ్బు మబ్బుగా ఉంటుంది కదా వాతావరణం కూడా. ఇంకా దాన్ని బట్టి క్లాత్స్ అయితే వాష్ చేసాను అనమాట అండి. ఇక కొన్ని ఆరలేదని ఇలా కొంచెం ఆరబెట్టి మిగతాయి మడత పెట్టేసాను అనమాట. ఇక చపాతీ పిండి అయితే ఎక్కువ కలిపాను అనమాట అండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. పొద్దుట పాల ప్యాకెట్ విరిగిపోయిందనమాట అండి. ఇలా పన్నీర్ పరోటా కింద చేసేసాను అనమాట మార్నింగ్ అయితే, టుడే మార్నింగ్ అయితేనండి. ఇంకా చాలా బాగా వచ్చాయన్నమాట. ఫస్ట్ టైం అనమాట అండి పన్నీర్ పరాటా తింటాం. పరాటా అంటారు, చపాతీ అంటారో తెలియదు అనమాట. నేనైతే చపాతీ అనే అంటాను. అంటే పరోటా చేసే విధానం వేరేమో కదండి. ఇక ఇలా అయితే దోరగా అయితే కాల్చుకోవాలన్నమాట అండి. బాగానే వచ్చాయి. అంటే మల్టీగ్రెయిన్స్ చపాతీ పిండిలో ఆయిల్ ఉప్పు వేసి స్టోర్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపాను అనమాట అండి. చపాతీ పిండి అయితే ఇలా నైట్ ప్రిపేర్ చేసిన వంకాయ కర్రీ అయితే ఉందన్నమాట. ఇలా ఈవినింగ్ టైం అయితే ఇలా చూపిస్తున్నాను అనమాట అండి వీడియోకి అయితే. మహాని చూడండి, పిలిస్తే దగ్గరికి వచ్చి కూర్చుందనమాట. ఇంకా ఏంటో అలికిడి వినిపించినట్టు ఉందండి, చూస్తుంది. ఇక పైన ములగ చెట్టు అయితే ఇలా ఉందన్నమాట అండి ఈసారి అయితే.
ఇక మరో మంచి వీడియోతో కలుస్తానండి. ఉంటానండి. నమస్తే. Please subscribe.